మనం మన కోసం చేసేది అంతరించిపోతుంది, అదే సమాజం కోసం చేస్తే శాశ్వతంగా నిలిచిపోతుందన్న మహాత్మా గాంధీ సూక్తులనే ప్రేరణగా తీసుకుని గాంధీ సిద్ధాంతాలను గురించి ప్రజలకు తెలియజేస్తూ సమ సమాజ స్థాపన కోసం Gandhi Global Family and Gandhi Gyan Pratishthan సంస్థలు కృషి చేస్తూ ప్రజలందరికీ సేవలందిస్తున్నాయి. సొంత లాభం కొంత మానుకుని తోటివారికి సహాయపడబోయ్ అన్నట్లు Gandhi Global Family, Gandhi Gyan Pratishthan సంస్థల ద్వారా సుస్థిరమైన విద్య, జాతి నిర్మాణం, సుస్థిర వైద్యం, ప్రకృతి వైద్యం, సుస్థిర ఆరోగ్యం, ఆనందం, సుస్థిర వ్యవసాయం, పాడి పంటలు, సుస్థిర పరిశ్రమలు, పర్యావరణం, సుస్థిర ఇంధనం, అభివృద్ధి, భూదానం వంటి బృహత్తర కార్యక్రమాలను అమలు చేస్తున్నారు. గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంస్థను 1975లో ప్రారంభించగా గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సంస్థను 2001లో స్థాపించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు దేశమంతటా ఎంతో మంచి సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇంతటి ప్రతిష్టాత్మకమైన Gandhi Global Family, Gandhi Gyan Pratishthan సంస్థలను సంఘ సేవకులు, ప్రకృతి ప్రేమికులు, విద్యావేత్త డాక్టర్ గున్న రాజేందర్ రెడ్డి గారు చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. గాంధీ సూచించిన సిద్ధాంతాలు పేదరిక నిర్మూలన, ఆకలి లేని సమాజం, నాణ్యమైన విద్య, వైద్యం వంటి 17 గాంధీ సూచించిన సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సాధించే దిశగా ఈ సంస్థ పలు కార్యక్రమాలను అమలు చేస్తున్నారు. అలాగే ఐక్యరాజ్య సమితి 2015లో భారతదేశంలోనే పీస్ ఆర్గనైజేషన్గా Gandhi Global Family, Gandhi Gyan Pratishthan సంస్థలను గుర్తించింది. ఈ సుస్థిర అభివృద్ధి యజ్ఞంలో భాగంగా బృహత్తర కార్యక్రమానికి గున్న రాజేందర్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారు. గాంధీ జీవిత చరిత్రపై ఉపన్యాసాలు, వక్తృత్వ పోటీలు నిర్వహిస్తూ అవగాహన కల్పిస్తూ దేశవ్యాప్తంగా గాంధేయవాదాన్ని జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం Gandhi Global Family, Gandhi Gyan Pratishthan సంస్థల ద్వారా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజల కోసం గత 30 సంవత్సరాలుగా ఎన్నో బృహత్తర కార్యక్రమాలను అమలు చేస్తూ సమాజానికి తన వంతుగా సేవ చేయాలనే సంకల్పంతో డాక్టర్ గున్న రాజేందర్ రెడ్డి గారు ట్రస్ట్ కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. భూదాన్ యజ్ఞ బోర్డు ద్వారా దాతల నుంచి సేకరించిన భూమిని ఇండ్లు లేని పేదలకు ఇంటి స్థలాలను పంపిణీ చేయడం ద్వారా 12 కాలనీలు ఏర్పాటు చేశారు. తద్వారా 12,000 కుటుంబాలకు ఉచితంగా ఇళ్ల స్థలాలను అందించారు. చాలా మంది పేదల సొంత ఇంటి కలను చైర్మన్ డాక్టర్ గున్న రాజేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెరవేర్చారు. అలాగే సుస్థిరమైన ప్రకృతి వైద్యం కోసం రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని వినోబా గ్రామంలో వినోబానగర్ డెవలప్మెంట్ సొసైటీ ఏర్పాటు చేశారు. 100 ఎకరాల్లో వినోబా గ్రామంలో రామచంద్ర ప్రకృతి ఆశ్రమం ఏర్పాటు చేసి ప్రముఖ ప్రకృతి వైద్యులు డాక్టర్ KY Ramachandra Rao గారు, డాక్టర్ NG Padma ఆధ్వర్యంలో ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నారు.
ఇబ్రహీంపట్నంలో వినోబా గ్రామంలో గత సంవత్సరంలో 10,000 మంది రోగులకు, 10,000 మంది అస్వస్థత గురైనటువంటి రోగులకు ప్రకృతి వైద్యం ద్వారా ట్రీట్మెంట్ చేసి 10,000 మంది వాళ్ళు అద్భుతంగా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడం జరిగింది. అక్కడ వాళ్ళకు ఉచితంగా భోజనం, ఉచితంగా టిఫిన్, వైద్యం కూడా ఉచితంగా చేయడం జరిగింది కేవై రామచంద్రరావు ఎన్జి పద్మ ఆధ్వర్యంలో.
ఇదే విధంగా వినోబా గ్రామంలో 800 ఆవులతో గోశాల నిర్వహణ చేస్తూ గో సంరక్షణ చేస్తున్నారు. అలాగే 1,00,000 లీటర్ల మిల్క్ చిల్లింగ్ సెంటర్ ఏర్పాటు చేసి చిన్న సన్నకారు రైతులకు ఉపాధి కల్పిస్తున్నారు. కల్వకుంట్ల కవిత గారి చేత ప్రారంభించారు.
వ్యవసాయము, సుస్థిర వ్యవసాయం అనేది, ప్రకృతి వ్యవసాయం అనేది, అదేవిధంగా గోఆధారిత వ్యవసాయం అనేది, అదేవిధంగా ఇప్పుడు ఆర్గానిక్ అగ్రికల్చర్ అని అంటున్నాం. ఇవన్నీ ఒకటే. అంటే సనాతనంగా అంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి భారతదేశంలో ఈ యొక్క వ్యవసాయంలో ఏంటంటే వ్యవసాయంలో మట్టిలో మనం ఏమి వేయకుండా ఉంటే అది గొప్ప వ్యవసాయం. కానీ మట్టిలో కెమికల్స్, తర్వాత రసాయనాలు, తర్వాత విష పదార్థాలని మనం భూమిలో ఎరువులుగా వేసి ఆ విధంగా భూమిని, తర్వాత వాతావరణాన్ని, ఆ విధంగా వాయువుని అంతరంగా కాలుష్యం చేసేసి ఇవాళ మనం సుస్థిర వ్యవసాయానికి అద్భుతమైనటువంటి రైతు సదస్సులు చేసి Gandhi global family, Gandhi Gyan Pratishthan number of జిల్లాలలో ఈ యొక్క సుస్థిర వ్యవసాయంపై రైతులకు అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలు చేపడుతుంది.
ఎలాంటి క్రిమిసంహారక మందులు వాడకుండా గో ఆధారిత వ్యవసాయం చేస్తూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులు పొందే పద్ధతులను గురించి అన్నదాతలకు శిక్షణ అందిస్తున్నారు. పుడమిని సంరక్షించుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలను వారికి వివరిస్తున్నారు. సేంద్రియ పద్ధతిన వ్యవసాయం చేస్తున్న ఉత్తమ రైతులకు పుడమిపుత్ర అవార్డులిస్తున్నారు. సేంద్రియ వ్యవసాయానికి సహకరిస్తున్న డాక్టర్లకు, అధికారులకు, శాస్త్రవేత్తలకు, జర్నలిస్టులకు కిసాన్ సేవారత్న అవార్డులిచ్చి ప్రోత్సహిస్తున్నారు. దేశంలోనే మొదటిసారి 2 రాష్ట్రాల నుంచి ఉత్తమ రైతు దంపతులను ఎంపిక చేసి వారికి అవార్డ్స్ ఇచ్చారు. ఈ ఏడాది వనపర్తి జిల్లా కేంద్రంలో వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పలు కార్యక్రమాల ద్వారా సేంద్రియ వ్యవసాయానికి కావలసిన తోడ్పాటును మరియు రైతులకు అవార్డ్స్ అందిస్తున్నారు. సుస్థిరమైన పర్యావరణ పరిరక్షణకి Gandhi global family, Gandhi Gyan Pratishthan సంస్థలు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాయి. మొక్కల పెంపకం ద్వారా హరితవృద్ధి జరగాలని ప్రచారం చేయడమే కాకుండా వినోబా నగర్లో స్వయంగా ఆచరించి చూపుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ ద్వారా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హరితహారంలో లక్షలాది మొక్కలు నాటిస్తూ పచ్చదనం పెంచే ప్రయత్నం నిరంతరం కొనసాగుతూనే ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా వందలాది విద్యా సంస్థల విద్యార్థులను భాగస్వాములను చేస్తున్నారు.
తెలుగు రాష్ట్రాలలో మధ్యలోనే చదువు మానేసిన 5,000 మంది పేద విద్యార్థులను చేరదీసి
అప్పుడున్న పరిస్థితులకు డ్రాప్అవుట్స్ ఉండ్రి ఆ జిల్లాలో. ఒక 5,000 మంది డ్రాప్అవుట్స్ని తీసుకొని వాళ్ళని ఎడ్యుకేట్ చేసినాం స్వచ్ఛందంగా. అందులో 500 మంది గవర్నమెంట్ టీచర్గా సెలెక్ట్ అయింది. ఇది గాంధీ సంస్థలు చేసినటువంటి గొప్ప ప్రయోగం.
విద్యార్థులకు చదువులతో పాటు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ప్రత్యేకంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూ వివిధ టెక్నికల్ రంగాలలో శిక్షణ ఇస్తూ వారిని స్వయంగా ఎదగడానికి తోడ్పాటు అందిస్తున్నారు. సుస్థిర క్రీడలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టి సాంప్రదాయ క్రీడలు ప్రోత్సహిస్తున్నారు. హాకీ, కబడ్డీ, ఖోఖో వంటి దేశీయ ఆటలపై విద్యార్థులకు శిక్షణ ఇప్పిస్తున్నారు. శారీరక దృఢత్వంతో పాటు శారీరక ఆనందాన్ని పెంపొందించే కార్యక్రమాలు చేపడుతున్నారు. గాంధీజీ 150వ జయంతి వేడుకలను పురస్కరించుకుని 5,500 మంది బాలగాంధీల వేషధారణతో నల్గొండ పట్టణంలో న భూతో న భవిష్యత్ అన్న విధంగా నిర్వహించి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించారు. సుస్థిరమైన విద్యను అందిస్తున్న ఉపాధ్యాయ దంపతులకు విద్యా సేవారత్న అవార్డులు అందిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారి ద్వారా ప్రారంభించారు. రెన్యూవబుల్ ఎనర్జీ ద్వారా సోలార్, గోబర్ గ్యాస్, గాలి ద్వారా పవర్, వ్యర్థాల ద్వారా ఎనర్జీని తయారీ చేయడం, ఇంకుడు గుంటలు ఏర్పాటు చేసి భూజలాలని పెంపొందించడం లాంటి సుస్థిరమైన పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు చేపడుతున్నారు. సుస్థిర పరిశ్రమల ద్వారా గ్రామాల్లో ఖాదీ, చేనేత, గానుగ నూనె మరియు కల్తీ లేని పరిశ్రమలు స్థాపించి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. మానవాళికి గాంధీజీ సూచించిన ఏకాదశ సూత్రాలైన అహింస, సత్యం, దొంగతనం చేయకుండుట, బ్రహ్మచర్యం, స్వీయ క్రమశిక్షణ, మంచి నడవడిక, అనుమతి లేకుండా ఇతరుల వస్తువులు తాకకుండుట, సర్వధర్మాల సమానత్వము, స్వదేశీ వస్తువులను వాడటం, అంటరానితనం నిర్మూలన, శ్రమదానం, మధుర వచనాలు మాట్లాడడం, నిర్భయంగా ఉండడం అనే మంచి గుణాలను నేటి యువతలో పెంపొందించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. రానున్న కాలంలో గాంధేయవాదాన్ని మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే కృత నిశ్చయంతో Gandhi global family, Gandhi Gyan Pratishthan సంస్థలు పనిచేస్తున్నాయని చైర్మన్ గున్న రాజేందర్ రెడ్డి గారు అంటున్నారు.